జీవోను వెంటనే రద్దు పరచి ఎక్కడ నుండి ఉద్యోగులు బదిలీ అయినారో అదే ప్రాంతానికి తిరిగి బదిలీ చేయండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గజిటెడ్ నాన్ గజిటెడ్ ఉపాధ్యాయ పెన్షనర్ల కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ సీఎం రేవంత్ రెడ్డి సీఎస్ శాంతకుమారి లకు విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 317 జీవోను అమలుపరిచి ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఇష్టం వచ్చినట్టు ఎక్కడికే అంటే అక్కడికి బదిలీలు చేసి ప్రభుత్వ ఉద్యోగులకు మానసికంగా ఇబ్బందులకు గురిచేసిన 317 జీవోను వెంటనే రద్దుపరిచి ఎక్కడికీ బదిలీలైనారో ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులకు తిరిగి వారు కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు చేసి వారికి న్యాయం చేకూర్చాలని తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గజిటెడ్ నాన్ గజిటెడ్ ఉపాధ్యాయ పెన్షనర్ల కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంత కుమారి లకు లేఖ రాసిన దానిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు దృష్టిలో పెట్టుకొని 317 జీవో జారీ చేయటంతో ఉద్యోగులు ఎటు వెళ్లాలని అర్థం కాని ప్రాంతాలకు బదిలీలై మానసికంగా అప్పటినుండి ఇప్పటివరకు ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఎంతోమంది ఉద్యోగులు ఉపాధ్యాయులు మరణించిన సంఘటనలు కూడా పత్రికలలో చూసిన విషయాలు. కనుక గత ఎన్నికల సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా ప్రభుత్వం ఏర్పడినట్లయితే 317 జీవోలో సవరణ చేసి అందరికీ న్యాయం చేస్తానని ఆ ఎన్నికల సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు హామీ ఇచ్చిన హామీని ఇప్పటికైనా నిలబెట్టుకోవాలని మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కోరారు.